దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు అని తెలుసుకొని నరులు దేవుని యొక్క ఆశ్చర్య కార్యములను వివరించుతారు అని తెలుసుకొని దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలంటే ప్రభువు మనకు నిత్యము కూడా సమీపంగా ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మన మధ్యలో ఆశ్చర్య కార్యములు జరిగించేటువంటి దేవుడై ఉంటున్నాడు. కీర్తనలు డెబ్బై ఐదవ అధ్యాయము ఒకటవ వచనము ద్వారా వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు అని. ఈ విధంగా నిత్యము మనము స్తుతి చెల్లించుదుము గాక. ఆమేన్.